Hi friends, welcome back to our channel. మీకు తమ్నైల్ చూస్తే అర్థమైపోయి ఉంటుందండి ఈరోజు వీడియో ఏంటి అని. సో మీరు ఎక్కడ కూడా మిస్ కాకండి. ఇది ప్రతి ఒక్క టైలర్ ఫేస్ చేసే ప్రాబ్లం ఉంటుందండి. ప్రతి ఒక్కరు ఈ ప్రాబ్లమ్స్ వల్లనే వాళ్ళు సక్సెస్ కాలేకపోతున్నారు. సక్సెస్ అయిన ప్రతి ఒక్కరికి ఈ ప్రాబ్లమ్స్ ఉండవని కాదు, కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ వాళ్ళు సక్సెస్ అయి ఉంటారండి. కాబట్టి మీరు చివరి వరకు చూడ. సో ఇప్పుడు టాపిక్లోకి వచ్చేద్దామండి. మనకు tailoring లో కస్టమర్స్ త్రీ కేటగిరీస్ ఉంటారండి. త్రీ కేటగిరీస్లో ఫస్ట్ కేటగిరీ ఏంటి అంటే, వాళ్ళు కొంత వాళ్ళు ఏంటంటే మనకు క్లాత్స్ ఇస్తారు, బట్టలు ఇస్తారు. బట్టలు ఇచ్చేసి అమౌంట్ కూడా ఇచ్చేస్తారండి. మనకు బిల్ చేయమని చెప్పేసి అప్పుడే అమౌంట్ ఇచ్చేసి ఆ తర్వాత వచ్చి తీసుకుంటామని చెప్పేసి సమ్ ఏదో ఒక డేట్ చెప్పేసి వెళ్తారు. ఇది ఇందులోనే మళ్ళీ ఇంకొకరు ఏంటి అంటే ఈ కేటగిరీలోనే ఫస్ట్ లెక్క చేయించుకుంటారండి. మొత్తం టోటల్ అమౌంట్ ఎంత అవుతుంది అని చెప్పేసి, అమౌంట్ ఇంత అవుతుంది అని చెప్పేసి అమౌంట్ ఎస్టిమేషన్ వేయించుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ టైంకి వస్తామని చెప్తారు. వాళ్ళు ఏంటంటే అమౌంట్ ఇచ్చి, అంటే మనకి చెప్పిన టైం కంటే ఒక టూ డేస్ లేట్గా రావచ్చు, లేదంటే ఇంకా త్రీ ఫోర్ డేస్ లేట్గా రావచ్చు. కానీ అమౌంట్ ఇచ్చి మన దగ్గర నుంచి బట్టలు అనేవి తీసుకెళ్తారు. ఇది ఏంటి అంటే ఇది ఒక కేటగిరీ, ఇది ఫస్ట్ కేటగిరీ. ఇలాంటి వాళ్ళ వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళు ముందు డబ్బులు ఇచ్చే వాళ్ళ వల్ల ఇబ్బంది ఉండదు, అలాగే డబ్బులు ఇచ్చి తీసుకెళ్లే వాళ్ళ వల్ల ఇబ్బంది ఉండదు. అలాగే ఇంకొకటి సెకండ్ కేటగిరీ ఉంటుందండి. ఈ సెకండ్ కేటగిరీ ఏంటంటే ఫస్ట్ మనకు క్లాత్స్ ఇస్తారు, ఏం చెప్పరు, అమౌంట్ ఏం బిల్లింగ్ వేసి ఇస్తాము, సరే ఇస్తాంలే అని చెప్పేసి వెళ్ళిపోతారు. వాళ్ళకు కావాల్సిన డేట్ నాడు కావాలి అని చెప్పేసి తీసుకొని వెళ్ళిపోతారు, తీసుకుంటారు. కాకపోతే ఏంటంటే నేను టూ త్రీ డేస్లో ఇస్తాను, ఫోర్ డేస్లో ఇస్తాను, ఫైవ్ డేస్లో ఇస్తాను అని చెప్తారు. చెప్పేసి ఇస్తారు. నార్మల్గా వాళ్ళు అన్న డేట్ కంటే three days, four days, five days ఇలా లేట్ అయినా సరే ఇస్తారు. కాకపోతే ఏంటంటే మనకు ఫస్ట్ కేటగిరీ కంటే ఈ సెకండ్ కేటగిరీ కొంచెం రిస్కే, కానీ కంపల్సరీ ఇస్తారు, ఇబ్బంది ఏమి ఉండదు. వీళ్ళతో కూడా చాలా అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ థర్డ్ కేటగిరీ ఒకటి ఉంటుందండి. ఈ కేటగిరీ వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ఫస్ట్ ఎలా ఉంటారంటే, నేను ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే ఈ కేటగిరీ వాళ్ళు ఎలా ఉంటారంటే, థర్డ్ కేటగిరీ వాళ్ళు ఫస్ట్ బట్టలు తీసుకొస్తారు, ఇస్తారు, ఇవి తీసుకుంటారు. మళ్ళీ ఇవి తీసుకునేటప్పుడు ఏంటి అంటే వేరే బట్టలు తీసుకొస్తారు. అంటే అవి ఇచ్చి మళ్ళీ అవి తీసుకొని వెళ్ళేటప్పుడు అమౌంట్ ఇస్తాను అని చెప్తారు. అవి కుడతాం. అవి కుట్టిన తర్వాత అయితే ఫస్ట్ అయిన అమౌంట్కి మళ్ళీ సెకండ్ అయిన అమౌంట్, ఈ రెండు అమౌంట్లు మన దగ్గర ఉంటాయి. అయితే ఇప్పుడు ఏంటంటే సెకండ్ టైం తీసుకెళ్ళేటప్పుడు ఫస్ట్ అయిన అమౌంట్లో మొత్తం కూడా ఇవ్వరండి, వీళ్ళు కొంచెమే ఇస్తారు. ఈ టోటల్ అమౌంట్లో ఎంత అయితే అయిందో అంత ఫుల్ అమౌంట్ ఇవ్వకుండా హాఫ్ ఇస్తారనుకోండి, ఇంకో హాఫ్ ఆపుతారు. ఇప్పుడు ఈ half amount amount next second time తీసుకున్న అమౌంట్ అవుతుంది, టోటల్ అవుతుంది. మళ్ళీ సెకండ్ టైం తీసుకున్న ఈ క్లాత్స్ తీసుకొని వెళ్ళడానికి, అంటే రెండోసారి ఇచ్చిన ఈ బట్టలు తీసుకెళ్ళడానికి మళ్ళీ మూడోసారి వస్తారు కదా, ఆ మూడోసారి వచ్చినప్పుడు కూడా మళ్ళీ బట్టలు ఇస్తారు. ఈ మళ్ళీ బట్టలు ఇచ్చి ఏం చేస్తారంటే ఇప్పుడు ఫస్ట్ అమౌంట్ పెండింగ్లో ఉంటుంది, అలాగే సెకండ్ అమౌంట్ పెండింగ్లో ఉంటుంది, మళ్ళీ థర్డ్ అమౌంట్కి వస్తుంది. అట్లా ఈ వన్ ఒకట ఒకసారి కంప్లీట్ చేయకుండా first time, second time, third time అట్లా ఫోర్ ఫైవ్ టైమ్స్ కంప్లీట్గా వస్తారండి. మనం ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ కస్టమర్ ఫస్ట్ టైం ఇచ్చి మనకు అమౌంట్ ఇవ్వకుండా సెకండ్ టైం బట్టలు ఇచ్చి వెళ్ళి మళ్ళీ థర్డ్ టైం కూడా వచ్చింది, సెకండ్ టైం అమౌంట్ ఇవ్వకుండానే థర్డ్ టైం బట్టలు ఇచ్చిపోయింది అంటే మనం ఇక్కడే జాగ్రత్త పడాలి ఫస్ట్ ఈ థర్డ్ టైం మనం స్టిచ్చింగ్ చేయడానికి. ఎందుకు అంటే మనం సెకండ్ టైం అమౌంట్ తీసుకోకుండానే థర్డ్ టైంకి ఇచ్చేస్తాం, బట్టలు ఇచ్చేస్తాం. కానీ మళ్ళీ తను ఏం చేసింది, థర్డ్ టైం కూడా బట్టలే ఇచ్చింది. ఇక్కడ మళ్ళీ అమౌంట్ అనేది ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ అమౌంటే పెండింగ్ ఉంటుంది, ఇక్కడ సెకండ్ అమౌంట్ ఉంటుంది, మళ్ళీ థర్డ్ టైం థర్డ్ అమౌంట్ ఉంటుంది. ఈ టోటల్ అమౌంట్స్ అన్నీ సంబంధం లేకుండా ఏం చేస్తుందంటే ఫస్ట్ అమౌంట్ ఆపేసి దాని దానికే ఉండనియండి, దాన్ని నేను తర్వాత ఇస్తానని చెప్పేసి సెకండ్ అమౌంట్ థర్డ్ అమౌంట్ ఇస్తుంది. మళ్ళీ ఏమవుతుంది, ఇక్కడ ఫోర్త్ ఫోర్త్ టైం ఇస్తుంది కదా, ఈ ఫోర్త్ టైం ఇచ్చినప్పుడు ఈ ఫోర్త్ అమౌంట్ ఇచ్చేటప్పటికి మళ్ళీ మనం ఉండలేక ఇంకా డబ్బులు ఇవ్వలేదు కదా అని చెప్పేసి, అంటే చాలా రోజులు గ్యాప్ వచ్చి మళ్ళీ మనం డబ్బులు ఇవ్వలేదు అని చెప్పేసి అడిగినాం అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ఈ ఫోర్త్ అమౌంట్ ఎంత ఉంది, ఒక సమ్ ఎంతో అమౌంట్ ఉందనుకోండి, ఆ అమౌంట్ వరకే గుర్తుంటుంది వీళ్ళకు. ఈ ఫస్ట్ టైం పెండింగ్లో ఉన్న ఈ అమౌంట్ అయితే గుర్తుండదు. లేదు ఇది ఇచ్చిన నేను అంటది, కంపల్సరీ ఇచ్చేసిన నేను, నువ్వు ఇట్లా అబద్ధం చెప్తున్నావు, నువ్వు ఇట్లా కస్టమర్స్ దగ్గర ఇన్ని అబద్ధాలు ఆడుతావా, నువ్వు అందరు కస్టమర్స్ దగ్గర ఇలాగే చేస్తున్నావా అని చెప్పేసి తను ఏంటంటే నెగిటివ్ పబ్లిసిటీ అని చెప్పేసి నెగిటివ్ పబ్లిసిటీ అయితే చేస్తుంది. ఇలాంటి పబ్లిసిటీ చేసే వాళ్ళు ఇలాంటి వాళ్ళతో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు తను చేసే పబ్లిసిటీ ఎలా ఉంటుందంటే ఇప్పటి వరకు మనం తెచ్చుకున్న నేమ్ అంతా ఇప్పుడు వీళ్ళు ఎంత బాగా కుట్టని, ఇప్పుడు తన ఒక్క మాట బయటికి వెళ్ళి పబ్లిసిటీ చేస్తుంది కదా, వీళ్ళు నేను ఇంత ఇచ్చేదైతే ఇన్ని రోజులు ఆగినందుకు నాకు అమౌంట్ ఎక్కువ చెప్తున్నారు వీళ్ళు అని చెప్పేసి మన గురించి కొంచెం బయటికి బ్యాడ్గా చెప్పింది అనుకోండి, మంచి ఏదైనా ఉంది అంటే అది చాలా ఫాస్ట్గా రీచ్ అవ్వదు, చెడు ఏదైనా ఉంది అంటే అది చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. మంచి కంటే చెడు ఫాస్ట్గా రీచ్ అవుతుంది. కాబట్టి ఏంటంటే ఇలాంటి కస్టమర్స్ ఒక్కరు ఇద్దరు మనకు గనక ఉన్నారు అంటే వీళ్ళు ఏంటంటే మొత్తం ఒకరి నుంచి ఒకరికి ఒకరి నుంచి ఒకరికి. ఇప్పుడు నార్మల్గా ఇంటి దగ్గర టైలరింగ్ చేసే వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయండి. షాప్ అనుకోండి ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు నాకు తెలిసి. కానీ ఇంటి దగ్గర టైలరింగ్ చేసే వాళ్ళకు, ముఖ్యంగా విలేజెస్లో టైలరింగ్ చేసే వాళ్ళకి ఏంటి అంటే ఒక్క విలేజ్లో ఒక్కరి దగ్గరికి ఇలాంటి కస్టమర్ వచ్చారనుకోండి, ఈ కస్టమర్ ఏంటి అంటే కొంచెం మొత్తం స్ప్రెడ్ స్ప్రెడ్ చేస్తారండి. విలేజెస్లో అయితే చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది.
ఇలాంటి స్ప్రెడ్ అవ్వడం వల్ల ఏంటంటే ఆమె ఇలా చేసిందంట, పలానా వాళ్ళకు ఇలా చేసిందంట, ఇలా చేసిందంట, ఇలా చేసిందంట అని చెప్పేసి అది ఇంకా నెగిటివ్గా వెళ్ళిపోతుంది. కొంతవరకు కస్టమర్స్ ఏంటి అంటే ఎప్పటికప్పుడు అమౌంట్ ఇచ్చి తీసుకొని వెళ్ళే కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళు మాకేం లేదులే అని చెప్పేసి సరే వచ్చేస్తారు. అమౌంట్ తర్వాత ఇచ్చి తీసుకెళ్ళే కస్టమర్స్ సెకండ్ కేటగిరీ ఉన్నారు కదా, వీళ్ళు ఏంటంటే కొంచెం ఆలోచిస్తారు, ఆమెకు ఇట్లా చేసింది కదా, మనకు కూడా ఇట్లనే చేసిందేమో, ఎప్పుడైనా చేసిందేమో అన్న డౌట్తోనే ఉంటారు. మనం చేసింది ఏమి ఉండదండి, వాళ్ళు ప్రతి ఒక్కరికి వాళ్ళ ఎస్టిమేషన్ ఉంటుంది, ఇంత అమౌంట్ అయింది, ఇంత అమౌంట్కి నేను ఇంత ఇస్తా అని చెప్పేసి. వాళ్ళు ఎప్పుడు కూడా టైలర్స్కి కుట్టినంత అమౌంట్ అయితే వాళ్ళు ఇవ్వరు, ఎప్పుడు కూడా ఇవ్వరు కుట్టిన అమౌంట్. ఇప్పుడు ఒక ఫైవ్ హండ్రెడ్ అయిందనుకోండి, నా దగ్గర ఫోర్ ఫిఫ్టీ ఉన్నాయంటారు. ఒక థౌజండ్ రూపీస్ అయిందనుకోండి, నా దగ్గర నైన్ హండ్రెడే ఉన్నాయని చెప్పేస్తారు. కొంతమంది కస్టమర్స్ అయితే మరి ఎయిట్ హండ్రెడే ఇస్తారు థౌజండ్ రూపీస్ అయితే కూడా. ఇలాంటి కస్టమర్స్ని కూడా అందరినీ ఫేస్ చేసుకుంటూ వచ్చినప్పటికీ, కానీ ఇప్పుడు ఇక్కడ ఏంటి అంటే ఏ టైలర్ కూడా అమౌంట్ అయిన అమౌంటే చెప్తుంది కానీ కుట్టని అమౌంట్ అయితే చెప్పదు కదా. అబద్ధం చెప్పాల్సిన అవసరం కూడా ఏ టైలర్స్కి ఉండదండి. ఎందుకంటే ప్రతి ఒక్క కస్టమర్ది అమౌంట్ రాసుకొనే ఉంటాం మనం. ఇప్పుడు ఒక బుక్ మెయింటైన్ చేస్తున్నాము అంటే ఈ కస్టమర్ అమౌంట్ ఎప్పుడు ఇచ్చింది, ఎన్ని బ్లౌజెస్ ఇచ్చింది, ఎన్ని శారీస్ ఇచ్చింది, ఎన్నిటికి మనం లైనింగ్స్ వేస్తున్నాము, ఎన్నిటికి వాళ్ళు లైనింగ్స్ ఇచ్చిర్రు అని చెప్పేసి ప్రతిదీ మన దగ్గర రాసుకుంటాం. అలాంటి నోట్ చేసుకున్నాం అయినా సరే మేము నోట్ చేసుకున్నాం ఇవన్నీ చూడు అని చెప్తే వాళ్ళు చూడడానికి కూడా ఇష్టపడరు. ఫస్ట్ మన దగ్గరికి వచ్చి మనం అమౌంట్ చూడండి, ఇది ఉంది మీ అమౌంట్, మీ బిల్లింగ్ అంతా నా దగ్గర ఉంది, మీ మీకు ఎప్పుడెప్పుడు అమౌంట్ ఇచ్చిర్రు ఇవన్నీ చూడు, చూసి మాట్లాడు అని చెప్పినా కూడా వాళ్ళు ఫస్ట్ మనల్ని చూడడానికి మన దగ్గరికి వచ్చి మాట్లాడడానికే ఇష్టపడరు అనమాట. ఇప్పుడు తర్వాత అంతకి ఇంకేమన్నా మాట్లాడి మనం పర్లేదు బిల్ అమౌంట్ ఇంత ఉంది అని చెప్పేసి ఒకవేళ తప్పు వాళ్ళది అనిపించింది అంటే అప్పుడు బ్లౌజెస్ ఫిట్టింగ్ అవ్వట్లేదు, బ్లౌజెస్ సెట్ అవ్వట్లేదు, ఇన్ని రోజుల నుంచి ఇప్పుడు four time, five time, six time, seven time ఇన్నిసార్లు కుట్టించుకుంటారు. కానీ ఇన్నిసార్లు సెట్ అయిన ఈ బ్లౌజెస్ అన్నీ కూడా అప్పటి నుంచి కుట్టిన అన్నీ కూడా సెట్ అవ్వలేదు, నేను కాబట్టి వేసుకున్నా, ఇంకొకరైతే వేసుకొని వేసుకోరు అని చెప్పేసి ఈ ఒక్క డైలాగ్ కొట్టేసి వెళ్ళిపోతారండి. ఈ ఒక్క డైలాగ్ మళ్ళీ మన దగ్గరే అంటారా అంటే కాదు, ఇది ఇంకొకరి దగ్గర ఇంకొకరి దగ్గర ఇంకొకరి దగ్గర స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. ఇలా చాలామంది కస్టమర్స్ అయితే, చాలామంది అని ఏం కాదు, పర్టికులర్గా ఒక్కరిద్దరు ప్రతి ఒక్క టైలర్కి అయితే ఒక్కరిద్దరు కస్టమర్స్ అయితే ఇట్లాంటి కస్టమర్స్ ఉంటారు, ప్రతి ఒక్క టైలర్కి ఉంటారండి కొంచెం. అయితే ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ టైలర్స్ మేము మనమే చాలా జాగ్రత్తగా ఉండాలి. టైలరింగ్ చేస్తున్నాము అంటే ఫస్ట్ కస్టమర్ దగ్గర మనం అయితే కంపల్సరీ జాగ్రత్తగా ఉండాలండి. ఈ ఫస్ట్ కేటగిరీ వాళ్ళతోని ఇబ్బంది ఉండదు, కానీ సెకండ్ థర్డ్ కేటగిరీ వాళ్ళతోని ఇబ్బంది ఉంటుంది. నాకు తెలిసి సెకండ్ కేటగిరీ వాళ్ళతో కూడా అంత ఇబ్బంది ఉండదు, కానీ వాళ్ళు అమౌంట్ ఇవ్వడం అనేది టెన్ డేస్ నుంచి fifteen days, twenty days, one month వరకు చేస్తారు. ఆ తర్వాత అమౌంట్ అనేది తెచ్చిస్తారు. కానీ ఈ థర్డ్ కేటగిరీ వాళ్ళు ఏంటి అంటే ఎప్పటికీ బట్టలు ఇస్తూనే ఉంటారు, మనం కుడుతూనే ఉండాలి, కానీ అమౌంట్ అనేది మన దగ్గరికి రాదు. మనం అడిగినప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. కాబట్టి మీరు ఈ థర్డ్ కేటగిరీ వచ్చినప్పుడు మీరు ఫస్ట్ టైం కుట్టిన బట్టలు ఇచ్చేస్తున్నప్పుడు సెకండ్ టైం ఇచ్చిర్రు బట్టలు, మనీ ఇవ్వకుండా సెకండ్ టైం బట్టలే ఇచ్చిర్రు అంటే మీరు ఇక్కడే ఆలోచించుకోవాలి. ఎప్పుడైనా సరే ఇలా ఆలోచించుకొని సెకండ్ టైం కూడా కుట్టి థర్డ్ టైం మీరు బట్టలు తీసుకున్నారు అంటే అమౌంట్ తీసుకోకుండా మీరు ఇంకా ఇక్కడితో స్టాప్ చేసేయాలి వాళ్ళకి బట్టలు కుట్టడం అనేది. అమౌంట్ ఇస్తేనే కన్ఫామ్గా చెప్పేయండి, అమౌంట్ ఇస్తేనే బట్టలు కుడతాము అని చెప్పేసి. అలా చెప్తేనే ఈ థర్డ్ కేటగిరీలోనే ఇక్కడనే ఈ థర్డ్ ఈ కేటగిరీ వాళ్ళు ఇక్కడే ఆగిపోతారు. ఇష్టం ఉంటే వస్తారు, లేదంటే లేదు. కానీ మనల్ని మనల్ని అయితే బ్లేమ్ చేయరు కదా. కాకపోతే చేస్తారేమో, డబ్బులు ఇస్తేనే కుడతానంటుంది అని చెప్పేసి. అంటే అందరికీ అవసరమే కదండి అమౌంట్ అయితే, డబ్బులు అయితే అందరికీ అవసరమే, ఎవరికి ఊరికే రావు కదా డబ్బులు. పని చేస్తున్నాము, డబ్బులు అడగాల్సిందే కంపల్సరీ. మనం నెలల కొద్దీ ఆగేసి మళ్ళీ పైనుంచి మనమే తిరిగి ఇలా మాటలు అనిపించుకోవాల్సిన అవసరం అయితే లేదు కదా. అందుకని ఈ థర్డ్ కేటగిరీ వాళ్ళు వచ్చినప్పుడు మనమైతే మనం ఫస్ట్ టైం చూడాలి, సెకండ్ టైం చూడాలి, థర్డ్ టైం చూడాలి. ఈ థర్డ్ మూడు సార్లు మించింది అంటే ఇంకా మనం వాళ్ళ బట్టలు అక్కడికి కుట్టిన, ఒకవేళ కుట్టినాం అనుకోండి, సపోజ్ డబ్బులు ఇస్తారేమో అని చెప్పేసి ఆలోచించి కుట్టినాం అనుకోండి, వాళ్ళు ఎట్లా చెప్తారంటే డబ్బులు ఇచ్చి తీసుకెళ్తాను అని చెప్తారు, కానీ డబ్బులు అయితే ఇవ్వరు. కాబట్టి కుట్టినా కూడా అమౌంట్ ఇచ్చి తీసుకెళ్ళండి అని చెప్పేసి నిర్మోహమాటంగా చెప్పేసేయాలి వాళ్ళకు. అలా చెప్తేనే మనం ఈ tailoringలో అయితే మనం పైకి రాగలుగుతామండి. మనం ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ చాలా స్ట్రగుల్ చేసేసి ఈ ఒక బ్లౌజ్ కట్ చేసి స్టిచ్చింగ్ చేసి హెమ్మింగ్ చేసి వాళ్ళకి నీట్గా అన్నీ ఐరన్ చేసి ఇచ్చేస్తే వాళ్ళు టైంకి మనీ అయితే ఇవ్వరు. తర్వాత ఏంటి అంటే ఇంటి దగ్గర ఉండి కుడుతున్నారు కదా అని చెప్పేసి చాలా చులకనగా చూస్తారు. ఇంత అమౌంట్ అవుతుందా, ఒక్క బ్లౌజ్కి ఇంత అమౌంట్ తీసుకోవాలని చెప్పేసి చాలా చులకనగా అనేస్తూ ఉంటారు. కాబట్టి మన కష్టం మనం ఎంత చేస్తున్నామో అంతకు తగ్గ ఫలితం అయితే తీసుకోవాలి కంపల్సరీ. తీసుకున్న తర్వాతే మనం వాళ్ళకు బట్టలు అనేవి ఇవ్వాలి. ఇలా చాలామంది ఫేస్ చేసే ఉంటారండి, ఎంతో కొంత ఇప్పుడు చాలామంది ఫేస్ చేస్తారు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే చాలామందికి వచ్చే ఉంటాయి. మీకు ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే సో ప్లీజ్ కామెంట్ చేయండి. ఎవరైనా మీకు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి అంటే కామెంట్ చేయండి. ఒకవేళ దీనికి సొల్యూషన్స్ మీ దగ్గర ఇంకేమైనా ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ ప్రాబ్లంతో ఫే ఈ ఒక్క ప్రాబ్లమ్ని ఫేస్ చేసే వాళ్ళైతే చాలామంది ఉంటారు. ఇప్పుడు ఈ ఇప్పుడున్న డేస్లో అయితే చాలామంది కస్టమర్స్ ఉన్నారండి, అమౌంట్ ఇవ్వకుండా తీసుకొని వెళ్ళే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. చాలామందికి ఇప్పుడు దగ్గర దగ్గర వేలల్లో అమౌంట్ వచ్చేది ఉంటుంది టైలర్స్కి, కానీ ఇంట్లో అయితే ఏమి ఇవ్వరు. ఎందుకంటే ఎప్పటికీ చూసినా ఎప్పుడు చూసినా పని చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. కానీ మెటీరియల్ కొనుక్కొచ్చుకోవడానికి సరిపోతుంది అమౌంట్. ఇంటి దగ్గర ఇంట్లో వాళ్ళకి ఇవ్వమని అడిగేటప్పటికి ఏంటంటే మన దగ్గర అమౌంట్ అనేది ఉండదు. వాళ్ళకేంటి అమౌంట్ ఎప్పుడు కుడుతూనే ఉన్నావు కదా అమౌంట్ ఏది అని చెప్పేసి అడుగుతారు. డబ్బులే లేవని అంటావు, ఎప్పటికీ కుడుతూనే ఉన్నావు కదా అని చెప్పేసి అంటారండి.
ఇలాంటి ప్రాబ్లమ్స్కి మీ దగ్గర ఏమైనా సొల్యూషన్ ఉంటే మటుకు నాకు ఇది కామెంట్లో పెట్టండి. నేను నెక్స్ట్ వీడియోలో ఆ కామెంట్ నేను చెప్తానండి. ఎందుకు అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎంతోమంది ఫేస్ చేస్తున్నారు, ఇట్లాంటి కస్టమర్స్ ఉన్నారు. ఒకవేళ ఇది కస్టమర్స్ చూసినా సరే వాళ్ళకైనా కొంచెం అనిపిస్తూ ఉంటుంది, ఇలాంటి కస్టమర్స్ అంటే ఇలాంటి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయా టైలర్స్కి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. అంతే కదండి, మనం ఒక బ్లౌజ్ కుట్టడానికి ఎంత స్ట్రగుల్ చేస్తామో, ఎంత పేషెన్స్గా ఎంత ఓపిక్గా ఉంటే మనకు ఆ బ్లౌజ్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇది చూసే వాళ్ళకైతే ఏమి ఎవరికీ అర్థం కాదు, ఏముంది ఈ బ్లౌజ్కి అటొక కుట్టు ఇటొక కుట్టు వేయడమే కదా అని చెప్పేసి చాలా చులకనగా మాట్లాడేస్తారు. కాబట్టి మీ దగ్గర ఏమైనా సొల్యూషన్స్ ఉంటే కనుక మీరు కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ఈ వీడియో కనుక చూస్తున్నట్లయితే టైలరింగ్ చేసే వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి. టైలరింగ్ చేసే వాళ్ళు కాకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే ఈ వీడియోని టైలరింగ్ చేసే వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి కస్టమర్స్తో వాళ్ళైతే జాగ్రత్తగా ఉంటారు. ఏంటి అంటే మనం తర్వాత దెబ్బ తిన్న తర్వాత మనం వాళ్ళని కనిపెట్టడం కంటే దెబ్బ తినకముందే, అంటే వాళ్ళతో ఇలాంటి ప్రాబ్లం రాకముందే మనం ఇలాంటి కస్టమర్స్ని గుర్తు గుర్తుపట్టుకోగలిగినామంటే చాలా వరకు మనం రీచ్ అయినట్టే అండి, సక్సెస్కి దగ్గరకి దగ్గరగా పోయినట్టే. ఇట్లాంటి కస్టమర్స్ ఒకరిద్దరు తగిలారంటే మనం ఎంతో ఎదుగుతున్న కష్టం అంటే మనం మనం కష్టం చేసి చేసి మనకు ఒక పేరు వచ్చే టైంకి ఇలాంటి ఒక పేరు వచ్చిందనుకోండి, మళ్ళీ వెనక్కి వచ్చేస్తాం. మళ్ళీ ఇంకా కొంతమంది ఏంటంటే ఇట్లాంటి నేమ్ వల్ల కస్టమర్స్ రాక అసలు టైలరింగ్ మానేసిన వాళ్ళు కూడా ఉన్నారండి నాకు తెలిసి. కాబట్టి ముందులో ముందుగానే మనం ఆపేయాలండి, ఇట్లాంటి కస్టమర్స్ ఎక్కడ ఉన్నారో అని చూసుకొని వాళ్ళని మనకు మన దగ్గరికి రాకుండా ఆపేసుకోవాలి. ఇంకా కొన్ని ఇంకా కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారంటే వీళ్ళు కూడా థర్డ్ కేటగిరీకి చెందిన వాళ్ళే అండి. ఇప్పుడు వాళ్ళు కుట్టించుకుంటారు, వాళ్ళది అయిపోయిన తర్వాత మా అమ్మది, మా పిన్నిది, మా అక్కది, మా చెల్లెది అని చెప్పేసి ఒకరి తర్వాత ఒకరిది, ఒకరి తర్వాత ఒకరిది తెస్తారు, ఇస్తారు, మనం కుట్టేస్తాము. అట్లా అన్నీ ఒకసారే తీసుకురారు, ఒకరిది అయిపోయిన తర్వాత ఒకరిది, ఒకరిది అయిపోయిన తర్వాత ఒకరిది తీసుకొస్తారు. ఇందులో ఏంటి అంటే ప్రాబ్లం, తన అమౌంట్ తను బిల్లింగ్ చేయించుకుంటుంది, ఎవరి అమౌంట్ వాళ్ళ పిన్నిది అని చెప్తుంది, వాళ్ళ పిన్నిది బిల్ చేపిస్తుంది, ఇట్లా వాళ్ళ చెల్లెది అని చెప్తుంది, వాళ్ళ చెల్లెది, ఇట్లా సపరేట్ సపరేట్ బిల్లింగ్ చేయించిన తర్వాత అమౌంట్ ఎవరిని అడగాలి మనం? ఇక్కడ తెచ్చిన ఆ కస్టమర్ని అడగాలి. కానీ మనకి ఇప్పుడు ఏంటి అంటే ఈ కస్టమర్ ఈ కస్టమర్ని మనం అడిగితే ఈ కస్టమర్ నా దగ్గర లేవు, వాళ్ళు నాకు ఇయ్యలేదు అని చెప్తుంది. ఇప్పుడు వాళ్ళని అడుగుదామంటే వాళ్ళకి మనకు సంబంధమే లేదు, అసలు వాళ్ళు మన దగ్గరికి మిషన్ దగ్గరికే రానప్పుడు మనం వాళ్ళని అడగని అడగడానికి రైట్స్ కూడా ఉండవు. ఇప్పుడు ఏమేంటి అంటే మనకు నాకు వాళ్ళు ఇయ్యలేదు అంటది, వాళ్ళు ఏంటి అంటే నాకు తెలీదు అంటారు. కాబట్టి ఇట్లాంటి వచ్చినప్పుడు ఏంటంటే ఫస్ట్ ఈ బిల్లింగ్ అంతే ఒక్కరి దగ్గర చేసుకున్నా కూడా వాళ్ళు నాకు ఇచ్చినప్పుడు నేను ఇస్తానులే అంటారు. అట్లా నెలల కొద్దీ అట్లా నెలల కొద్దీ ఆగిన కస్టమర్స్ కూడా ఉన్నారండి. నెలల నెల కొన్ని రోజుల నుంచి కూడా మనకు అమౌంట్ అనేది ఇవ్వకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఇలాంటి కస్టమర్స్ రావడం వల్ల ఏంటి అంటే మనం ఎంత నీట్గా కుట్టినా కూడా మనకే ఒక్కొక్కసారి అనిపిస్తుంది మనం ఇంత కష్టపడి కుడుతున్నాము, మనం ఫ్యామిలీకి ఇప్పుడు పిల్లలకి ఏదైనా అవసరానికి ఇవ్వాలన్నా ఇవ్వలేము, లేదంటే మనకి ఏదన్నా అంటే ఉంటాయి కదండి మనకు కూడా ఖర్చులు, మన ఖర్చులకు మనం ఇచ్చుకోలేము. వచ్చిన అమౌంట్ వాళ్ళు ఫస్ట్ ఎంత కొంతమంది ఎవరన్నా ఇచ్చిన అమౌంట్ ఉంటే అదేంటంటే ఇప్పుడు మనం లైనింగ్స్ తెచ్చుకోవడానికి, థ్రెడ్స్ తెచ్చుకోవడానికి వీటికి కొన్నిటికి సరిపోతాయి, ఆడి వరకే అయిపోతుంది వాళ్ళు ఇచ్చే అమౌంట్. ఇప్పుడు ఇట్లాంటి కేటగిరీస్ వాళ్ళే ఎక్కువ ఉంటారండి. ముందు డబ్బులు ఇచ్చి తీసుకెళ్లే వాళ్ళు కానీ డబ్బులు ముందే ఇచ్చేవాళ్ళు కానీ చాలా తక్కువ ఉంటారు. ఈ తర్వాత డబ్బులు ఇస్తాము అని చెప్పేవాళ్ళు, నెలల కొద్దీ ఆపే వాళ్ళే ఎక్కువ ఉంటారు ప్రతి టైలర్స్కి. విలేజెస్లో అయితే చాలా ఎక్కువగా ఇట్లా ఇట్లా ఉండడం వల్ల ఏంటి అంటే మనకు డేలో ఎలా గడుస్తుంది, ఫస్ట్ వాళ్ళు బయటికి వెళ్ళినారు అంటే ఒక పనికి వెళ్ళారు అంటే వాళ్ళు డబ్బులు తెచ్చుకుంటారు, కానీ మనకైతే అమౌంట్ అనేది ఇవ్వరు. అందుకనే ఇట్లాంటి కస్టమర్స్కి వచ్చినప్పుడు ఇక నుంచి ఎవరైనా సరే వాళ్ళైనా పనే చేస్తున్నారు, మనమైనా పనే చేస్తున్నాం. మనం సక్సెస్ అవ్వకుండా ఉండడానికి కారణం ఏంటి అంటే ఫస్ట్ మనం వెంటనే మొహం మీద వాళ్ళకు బిల్ వేసి ఇచ్చేసి మనకు నెక్స్ట్ టైం బిల్ ఇస్తేనే, అమౌంట్ ఇస్తేనే మేము బట్టలు ఇస్తామని చెప్పేసి మనం చెప్పకపోవడమేనండి. టైలరింగ్ షాప్స్ అన్నీ కూడా ఇట్లా పెండింగ్ అమౌంట్తో నడిస్తే వాళ్ళు ఎన్ని రోజులను నడుపుతారండి, ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదా. అందుకని మనం ఇంటి దగ్గర టైలరింగ్ చేసినా సరే మనం ఒక సిస్టమేటిక్గా మనం ఒక సిస్టమ్తో టైలరింగ్ చేసి వాళ్ళకి ఇంత అమౌంట్ అనేది వాళ్ళకి బిల్లింగ్ లాగా ఇస్తే మనం కూడా కొంచెం మనకి అమౌంట్ ఎప్పటి అమౌంట్ అప్పుడు వస్తుంది, వాళ్ళకి నచ్చితే కుట్టించుకుంటారు, లేదంటే లేదు, వేరే ఆప్షన్ ఉంటే వేరే వెళ్తారు, ఆప్షన్ లేకపోతే అయితే వస్తారు కదండి. ఒకవేళ మనం బట్టలు ఇయ్యము అని చెప్తే ఒకరోజు తిట్టుకుంటారు, రెండోసారి తిట్టుకుంటారు, వాళ్ళకు కుట్టించుకోవాలని ఉంటే వస్తారు, లేదంటే కుట్టి డబ్బులు ఇచ్చే వాళ్ళే కుట్టించుకుంటారు. కానీ మనం ఇట్లా ఇంతమందికి పెండింగ్ పెట్టడం వల్ల ఏంటి అంటే ఆమెకి ఇచ్చినావు కదా నాకెందుకు ఇయ్యవు, నాకు ఆమెకి ఇచ్చినావు కదా నాకెందుకు ఇయ్యవు అని ఒకరొకరు ఏంటంటే ఒకరిని చూస్తూ ఒకరు అమౌంట్ అనేది ఆపేస్తారు. అందరూ అట్లాంటి వాళ్ళే ఉంటారు, అమౌంట్ ఆపే వాళ్ళే ఉంటారు. సో మనం ఏంటంటే ఎంత మంచిగా స్టిచ్చింగ్ చేసినా మనకు ఒక డిప్రెషన్ అనేది వస్తుంది, నేను ఇంత కష్టపడి కుడుతున్నా వీళ్ళు ఎవ్వరు డబ్బులు ఇవ్వట్లేరు అని చెప్పేసి అనిపించి మనకే కుట్టాలంటే బోర్ కొడుతుంది, ఆపేస్తాం అప్పటికి, అబ్బా ఇవాళ కుట్టాలా వీళ్ళు ఇప్పుడు కుట్టినా కూడా డబ్బులు ఇయ్యరు కదా అని చెప్పేసి మనకే బోర్ అనిపిస్తుంది, మనం కుట్టలేము కూడా. కాబట్టి మనమే చూసుకోవాలి ఎలాంటి కస్టమర్స్ వీళ్ళు అని చెప్పేసి చూసుకొని వాళ్ళు డబ్బులు ఇచ్చేవాళ్ళ లేదా అని చెప్పేసి చూసుకొని దాన్ని బట్టి మనం మనకి ఇప్పుడు సెకండ్ టైం వచ్చినప్పుడే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఈ సెకండ్ టైం వచ్చినప్పుడే వాళ్ళకు స్ట్రిక్ట్గా చెప్పాలి, అమౌంట్ ఇచ్చి బట్టలు తీసుకెళ్ళండి అని చెప్పేసి. ఇలా కనుక మనం చేస్తే కొన్ని రోజులు కస్టమర్స్కి కష్టంగా అనిపించినా కూడా వాళ్ళు కూడా దానికి అలవాటైపోతారు. సో విన్నారు కదండి, ఇలాంటి కస్టమర్స్తో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే, టైలరింగ్ చేసే వాళ్ళైతే ఈ వీడియోకి లైక్ చేయండి, చాలామంది టైలర్స్కి అయితే రీచ్ అవుతుంది. ఇందులో ఎన్ చాలా వరకు అయితే నిజం ఉందండి, నాకు చెప్పడం కరెక్ట్గా వచ్చిందో రాలేదో తెలియదు, కానీ ఇది ప్రాబ్లం అయితే చాలామంది ఫేస్ చేస్తున్నారు. నాకేంటంటే సరిగ్గా చెప్పడం రాలేదు అని అనుకుంటున్నాను, కానీ నేను ఫేస్ చేసిన ప్రాబ్లం అయితే చాలా చాలా పెద్దది. ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ప్రతి ఒక్క టైలర్ ఫేస్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. చాలా రోజులుగా ఫేస్ చేస్తున్నాను, కానీ ఇంత ఎక్కువగా నాకు కొంచెం ఇబ్బంది అనిపించింది కాబట్టి ఇలా ఎంతమంది ఉన్నారో అని చెప్పేసి అయితే నేను ఈ వీడియో చేశాను. ఈ వీడియోకి లైక్ చేయండి, మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. ఓకే అండి.